మనం తెలియక చేసే తప్పులు ఇక దేవుడు కూడా క్షమించడు. మన హిందూ ధర్మశాస్త్ర ప్రకారం మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం మనల్ని కష్టాలు వెంటాడుతాయట. కనీసం ఆ దేవుడు కూడా క్షమించడట. మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలు గుర్తించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన పురాణాల ప్రకారం ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఆ దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అయితే మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా ఉపయోగం లేదని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే మనం చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. మనం చేసే పూజలకు కూడా పుణ్యం లభించదు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గు ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ముగ్గు లేని ఇల్లు శ్మశానంతో సమానం అని పండితులు చెబుతున్నారు. ఇలాంటి ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. చాలా మంది ఆడవారు వంటగదిలో ఉండే వంట పాత్రలను బోర్లా పెట్టుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం వంట పాత్రలను బోర్లించకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అలాగే చనిపోయిన వారి ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. అలా చేస్తే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. సాధారణంగా ఇంట్లో ఉండే చీపురును నిటారుగా పెట్టుకుంటాము. అయితే రాత్రి సమయంలో మాత్రం చీపురును నిటారుగా కాకుండా అడ్డంగా పడుకోబెట్టాలి. ఈ నియమాన్ని తప్పక పాటించి చూడండి. ఖచ్చితంగా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. ఏ స్త్రీ అయితే ఆలస్యంగా లెగుస్తుందో అలాంటి ఇళ్లలో పేదరికం మొదలవుతుంది. ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది. పూజ గదిని చాలా పవిత్రంగా భావిస్తాం. అయితే పూజ గదిలో ఉండే దేవుని పటాలు మరీ ఎక్కువగా ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటికి వాస్తుదోషం పడుతుంది.
పూజ గదిలో ఉన్న దేవుని పటాలు ఎక్కువగా ఉంటే మీరు చేసే పూజలకు కూడా సరైన ప్రతిఫలం దక్కదు. ఇక దేవుని పటాలను శుభ్రం చేయాలంటే శనివారం రోజున మాత్రమే శుభ్రపరచాలి. పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. ఎందుకంటే న్యూస్ పేపర్లో ఎన్నో చెడు వార్తలు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లో ఉండే మీ పూజలకు పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి న్యూస్ పేపర్లను బదులుగా ఏదైనా పట్టు వస్త్రాన్ని కానీ తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ వేసుకోండి. పూజలు ఉపయోగించే పూలను పొరపాటున కూడా నీళ్లతో కడగకూడదు. అలాగే వాసన చూసిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. ఇక పెళ్ళైన ఆడవారు తమ మంగళసూత్రానికి పిన్నీసులను పెట్టుకుంటారు. అలా పిన్నీసులు పెట్టుకోకూడదు. వేద మంత్రాలతో కట్టిన మంగళసూత్రానికి పిన్నీసులను తగిలిస్తే మీ భర్త ఆయుస్సు తగ్గిపోతుంది. మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇక ఆడవాళ్ళు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడే స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. శనివారం రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను అస్సలు కొనకూడదు. శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే నూనె, నువ్వులు, చెప్పులు, ఉప్పు, అలాగే మిరియాలను. ఈ 5 వస్తువులను శనివారం అస్సలు కొనకండి. ప్రతి గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. ఆడవాళ్లకు నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. కాబట్టి స్త్రీలు బయటకు వెళ్లే ముందు అరికాల మీద కాటుక బొట్టు పెట్టుకోండి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళగానే వెంటనే ఇంటిని ఊడవకూడదు. కనీసం ఒక 40 నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. భర్త బయటకు వెళ్ళగానే ఇంటిని శుభ్రం చేస్తే మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు. ప్రతి వ్యక్తికి నరదిష్టి తగులుతుంది. నరదిష్టి చాలా భయంకరమైనది. ఎవరికైతే నరదృష్టి తగులుతుందో అలాంటి వ్యక్తికి కష్టాలు ప్రారంభమైనట్టే. కాబట్టి నరదిష్టి సమస్యల నుండి తప్పించుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. గురువారం మరియు శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు. పూజల్లో తులసి దళాలను ఉపయోగిస్తాము. అయితే ఆడవాళ్ళు పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు. పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి. ఆడవాళ్ళు పొరపాటున కూడా గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయను కొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. శివలింగానికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లలో ఉన్న పాలను గ్లాసులో పోసి శివలింగానికి అభిషేకం చేయాలి. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు. మంచం మీద కూర్చొని అన్నం తింటే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. కాబట్టి ఇక నుండైనా సరే నేలపైన కూర్చొని భోజనం చేయండి.
భోజనం చేసేటప్పుడు తుమ్మితే వెంటనే చేతులు కడుక్కోవాలి. అలాగే గడప దాటే సమయంలో తుమ్మితే వెంటనే గడపను శుద్ధి చేసుకోవాలి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఏ ఇంట్లో అయితే దుష్టశక్తులు ఉంటాయో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి వారంలో ఒకసారి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఇంట్లో గోళ్ళు కత్తిరించకూడదు. దీనివల్ల మీ ఇంటికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు నష్టాలు ఏర్పడతాయి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం చాలా నిష్టగా ఉండాలి. శుక్రవారం మాంసాహారం తింటే మీ ఇంట్లో ఉన్న సంపద హరించుకుపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.